జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయితే చూడండి, ఆకర్షణ డెట్రాక్షను విచక్షణ చంపేస్తుంది. అంటే ఆలోచింప ఆలోచించనివ్వదు ఆకర్షణ అనమాట. అయితే బంగారు లేడీ అండ్ మాయ లేడీ అనమాట. ఆ మాయలేడి బంగారు వస్తుంది, ఆకర్షించబడుతుంది. ఆ సీతమ్మ ఆ బంగారు లేడీని కోరుకుంటుంది. అయితే అసలు బంగారు లేడీ ఉండదు అని ఆలోచించలేదు సీతమ్మ తల్లి. ఆలోచించకపోవడం వల్లనే ఆ బంగారు లేడీ కావాలనుకుంది. కావాలనగానే రాముడు దానికోసం పరిగెత్తాడు. దానివల్లే అమ్మవారు సీతమ్మ తల్లి రామచరణాలకి దూరమై రావణాసురుడి చెరలో బందీ అయిపోయిందనమాట. అంటే కంటికి నచ్చినవన్నీ కోరుకోవడం అంటే కష్టాలు కొని తెచ్చుకోవడమే. ఈ నీతి తెలియడం కోసమే మనకి ఇలా జరిగిందనమాట. అంటే చూడండి, ఈ సీతమ్మ కోరిక వెనుక అంతరార్థం ఉంటుంది. ఆ రావణాసురుడు సీతమ్మ బంగారు బంగారుని కోరుకుంటేనే కదా ఆ రావణాసురుడు సీతని ఎత్తుకుపోవడం, మళ్ళీ ఆ రావణాసురుడు చంపడం ఇవన్నీ.